హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. ముందుగా అందరికీ రక్షాబంధన్ అండి, హ్యాపీ రక్షాబంధన్. ఓకేనండి, ఈరోజు మన రెసిపీ బీరకాయ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఒక చుక్క కూడా వాటర్ లేకుండా ఈ విధంగా బీరకాయ కర్రీని చేసుకుంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో అదే చేసి చూపిస్తున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇక్కడ బీరకాయ కర్రీ వేడి వేడి రైస్లో అయితే పెట్టానండి. మా వారు తిని చాలా చాలా బాగుంది కర్రీ అంటున్నారు. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ నేను రెండు బీరకాయలు తీసుకున్నానండి. అవి ఈ విధంగా కట్ చేసి చేదుగా ఉన్నాయా లేదా చూసుకోవాలండి. కొన్ని బీరకాయలు చేదుగా ఉంటాయి. మనం చూసుకోకుండా కర్రీ వండినట్లయితే కర్రీ అంతా పాడైపోతుంది. కాబట్టి మనం ఈ విధంగా కట్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి చేదుగా ఉన్నాయా లేదా అని. నేను బీరకాయలకు పైన లైట్గా చెక్ తీసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నానండి. అదేవిధంగా టమోటాలు, ఎర్రగడ్డను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ చూద్దామండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆనియను, పోపు దినుసులు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, టమోటా ముక్కలను కూడా వేసి ఆయిల్లో బాగా మగ్గించుకుంటున్నానండి. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించామంటే చాలా తొందరగా మగ్గుతాయండి. అదేవిధంగా టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపును కూడా వేసి కలుపుకుంటున్నాను మరొకసారి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే బీరకాయ చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. ఈ విధంగా వాటర్ వస్తుంది బీరకాయలో నుంచి. ఈ వాటర్తోనే మన కర్రీ అనేది అవుతుందండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. బీరకాయ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. కర్రీలోకి నేను ఒక మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వుల్ని తీసుకున్నాను. కొంచెం అంత కొబ్బరి, వెల్లుల్లిని తీసుకొని ఈ విధంగా పౌడరు దంచి పెట్టుకున్నానండి. మనకు ఆల్మోస్ట్ బీరకాయ ముక్కలు, టమోటా ముక్కలు ఉడికినాయండి.
ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకుందాము. కారం ధనియాల పొడిని వేసి మనం ముందుగా దంచి పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి, వెల్లుల్లి ఆ పొడి ఆ పొడిని కూడా వేసి ఒకసారి కలుపుకుందామండి. కర్రీ అంతటికీ పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, బీరకాయ కర్రీ సింపుల్ అండ్ టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా రుచిగా. నేను వేసిన మసాలా పొడిని వేసి చేసుకున్నట్లయితే బీరకాయ కర్రీ చాలా చాలా కమ్మగా రుచిగా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. And నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయాలని మరి మరి కోరుకుంటున్నానండి. కర్రీ కంప్లీట్ అయిందండి. ఇక నేను కర్రీని డిష్ అవుట్ చేస్తున్నాను. వేడి వేడి రైస్లో ఈ కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పెద్ద మసాలాలు ఏమీ వేయకుండా సింపుల్గా ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మా వారు అయితే రైస్ పెడితే తిని టేస్ట్ ఎలా ఉంది చెప్తున్నారండి. మా వారు మా పాపకు వడ్డించానండి, చాలా బాగుందని చెప్తున్నారు. ఓకే, ఇంతేనండి. Thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.